హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎంతో రుచికరమైన పెరుగు పచ్చడి అండి. సింపుల్గా ఏం లేనప్పుడు ఇంట్లో సులువుగా పెరుగుంటే ఇది చేసుకోవచ్చండి హాయిగా. రాత్రి తోడుపెట్టిన పెరుగండి ఇది. నేనైతే పెరుగు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కోసుకొని పెట్టుకున్నాను. పోపు పెట్టుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని ఒక చెంచా ఆయిల్ పోసుకున్నాను. అది హీట్ అవ్వగానే ఇప్పుడు దానిలోకి శనగపప్పు, అదేనండి పోపు దినుసులు వేసుకున్నాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి, ఎండుమిర్చి 2 ముక్కలుగా చీల్చి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఫ్రై అవ్వనివ్వండి బాగా. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి పెరుగు పచ్చడి. మన ఇంట్లో ఏం లేనప్పుడు సింపుల్గా పెరుగుంటే ఒట్టి పెరుగుతో ఏం తింటాంలే అనుకున్నప్పుడు ఇలా పోపు పెట్టుకొని పెరుగు పచ్చడిలాగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది. ఒక రెసిపీ చేసినట్టు ఉంటుంది, తిన్నట్టు కూడా ఉంటుందండి. మా అమ్మ మొన్న చేసిందండి, ఎందుకో నాకు కూడా చేయాలనిపించింది, అందుకనే నేను కూడా చేశాను. చాలా బాగా అనిపించింది మా అమ్మ చేస్తే, అందుకనే నేను కూడా చేశానండి తినాలనిపించి. ఈ విధంగా వేయించుకోండి పోపుని. ఇప్పుడు 2 రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నానండి. 2 రెమ్మలు కరివేపాకు ఇలా వేసుకోండి. ఫ్రై అవ్వనివ్వండి అటు ఇటు. నేను ఉల్లిపాయలను అయితే దీనిలో వేయలేదండి, ఎందుకంటే ఇది వేగితే అంత బాగోవు కాబట్టి అందుకనే వేయలేదు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను, అందుకని ఇప్పుడు వేసుకున్నాను ఉల్లిపాయలని. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకున్నానండి. అవి పంటి కింద అక్కడక్కడ తగులితేనే చాలా టేస్టీగా ఉంటాయి, అందుకనే పచ్చిగానే వేసుకున్నాను. ఇప్పుడు పోపుని తీసుకొని ఆ పెరుగు గిన్నెలో వేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పోపు. కలుపుకోండి అటు ఇటు.
సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా చేసేయచ్చు, చిన్నపిల్లలైనా చేయొచ్చండి. చూసారా ఎంత బాగుందో. perugu pachadi రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక బౌల్లోకి తీసుకోండి perugu pachadi. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.